హలో అండి, welcome to Sri chef. ఈ మధ్య కాలంలో రకరకాల సోపులు రాబట్టి మనమందరం కూడా ఆ సోప్స్కి బాగా అడిక్ట్ అయిపోతున్నామండి. మెయిన్ చెప్పాలంటే వాటిలో చాలా అంటే చాలా కెమికల్స్ యూస్ చేస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు వాడేంత వరకు మనకి బాగానే అనిపిస్తుంది, కానీ వాటి యొక్క రిజల్ట్ అనేది ఫ్యూచర్లో మనకి చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. అంటే స్కిన్ డ్రై అయిపోవడం కానీ ఆ విధంగా మనం ఇప్పుడు వాటిని ఆల్ ఆఫ్ సడన్ స్టాప్ చేయలేం. అందుకోసమని రోజులో ఒక్కసారైనా కూడా ఈ విధంగా నలుగుని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడానికి ప్రయత్నిద్దామండి. చిన్నపిల్లలకైతే ఈ విధంగా చేస్తే వాళ్ళ యొక్క స్కిన్ అనేది చాలా బాగుంటుంది, స్కిన్ డ్యామేజ్ అనేది జరగదనమాట. అదే కాకుండా ఇందులో nuvvula nune కూడా యాడ్ చేస్తున్నాం కదా, అది మన స్కిన్కి బాడీకి చాలా మంచిది. సరేనండి, ఇక మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ senagapindi తీసుకున్నానండి, ఎందుకంటే మనం బాడీ మొత్తానికి అప్లై చేసుకోవాలి కాబట్టి. అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ nuvvula nune వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. అలానే ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా చాలా గట్టిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడనే మన బాడీకి ఇది బాగా స్క్రబ్ చేసినప్పుడు బాడీలో ఉన్న డస్ట్ అంతా కూడా వచ్చేసి మనకి చాలా ఫ్రెష్నెస్గా అనిపిస్తుంది.